హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీకి మా ఆయన అక్క చూడు మస్తు కష్టం అయిపోయింది. ఎందుకంటే లాస్ట్ టైం తిండి పోటీలో 3 టాస్కులు నేనే విన్ అవడంతో తిండి పోటీలో నేను పాల్గొనా, ఏం కాదు ఇక నేను రానే రాను అన్నట్టుగా మాట్లాడిండు. కాకపోతే ఈసారి వెరైటీగా బావ మంచిగా ఫన్ టాస్క్ లాగా అట్లా వెరైటీగా పెట్టిన, నన్ను చూసుకుంటా బావ మస్తు ఫాస్ట్ ఫాస్ట్గా తింటా ఉన్నాడు. అందుకోసం అని చెప్పేసి అట్లా తినకుండా అయితే టైమర్ పెట్టినామన్నట్టు 20-20 పానీపూరీలు తినాలి. 20 పానీపూరీలు ఎవరు తక్కువ టైంలో తింటారు అనేది టాస్క్ అన్నమాట. ఫస్ట్ బావ తింటాడు. బావ ఎంత తక్కువ టైంలో తింటాడు?
లేదు నేను తింటా అని దాని తర్వాత నువ్వు టక్కన మళ్ళీ తినగలుగుతావు, చూసి తినగలుగుతావు. అందుకని ఇట్లా నువ్వు తింటా నేను తింటా అని కాదు, కానీ అయితే పరదేస్తాం పరదేద్దామని అన్నది.
అవును, పరదేద్దాం అనేసి అంటే బావ తిండి పోటీ రావడానికి బాగా బతిలాడించుకున్నాడు.
కానీ అంటే
ఇప్పుడు ఇక వద్దులే సరే నెక్స్ట్ టైం అను అనుకున్న విధంగానే పోటీ అనేది కొనసాగిస్తాము. ఓకే బావ, పరద అయితే ఏం లేదు.
అయితే ఈ పానీపూరి 20-20 పానీపూరీలు తినాలి, 20 పానీపూరీలు డ్రాగన్ ఫ్రూట్ కోసుకొని తినాలి. ఇది హెల్త్, ఎందుకంటే ఈ మధ్యల కాలంలో వర్షాకాలాలు స్టార్ట్ అయిన నుండి జ్వరాలు వస్తున్నాయి, రక్త కణాలు పడిపోవడం అది ఇది అవుతుంది. కాబట్టి మేము ఫ్రూట్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను, ఫ్రూట్స్
మళ్ళీ ఒకరి ద్వారా ఒకరికి స్ప్రెడ్ అవుతా ఉన్నది అది. అందుకోసం అని చెప్పేసి ఆరోగ్య దృష్ట్యా బాగా అంటే ఇట్లాంటి జంక్ ఫుడ్ తిన్నా కూడా మళ్ళీ ఆరోగ్యకరంగా మొలకెత్తిన గింజలని ఫ్రూట్స్ అని అట్లా అన్నీ తింటా ఉన్నాము. అందులో భాగంగానే ఈరోజు పానీపూరితో పాటు డ్రాగన్ ఫ్రూట్ కూడా పెట్టడం జరిగింది.
ఇదనమాట. అయితే స్టార్ట్ అయ్యే ముందు అంటే ఇట్లా ఈ నేను స్టార్ట్ చేస్తాను నువ్వు స్టార్ట్ చేస్తావు కాకుండా టాస్ వేద్దాం.
ఓహో ఓకే ఓకే.
ఓకే, టాస్ వేసి ఎవరు టాస్లో గెలిచిన వాళ్ళు ఫస్ట్ స్టార్ట్ చేస్తారు అన్నట్టు. ఎందుకంటే నువ్వు స్టార్ట్ అయితే నా కోపం, నేను స్టార్ట్ అయితే నేను కోపం. ఎందుకంటే చూసుకుంటూ తినచ్చు,
అబ్బా బాగా ముందు స్టార్ట్ చేస్తే మంచిగా నేను తర్వాత తినొచ్చు అనుకుంటే మళ్ళీ ఇప్పుడు ఇది ఉన్నది అన్నట్టు.
చూసుకుంటే నువ్వు గెలుస్తావు. అందుకని అట్లా వద్దు.
సరే, బొమ్మ బొడుసు.
బొమ్మ బొడుసు, బొమ్మ అంటే ఇది ఓకేనా, బొడుసు అంటే నెంబరు ఓకేనా. ఓకే, 1 హెడ్స్ టైల్స్ అంటాం కానీ ఓకే బొమ్మ బొడుసు. ఓకే చెప్పు ఏంటిది?
బొమ్మ అయ్యో, బొమ్మ వస్తే ముందా బొడుసు వస్తే ముందా?
నీ ఇష్టం, నువ్వు ఏదైనా చెప్పొచ్చు అన్నట్టు. నువ్వు నాకు టాస్క్ ఇవ్వచ్చు, లేకుంటే నేను టాస్క్ ఇవ్వచ్చు అన్నట్టు. అట్లా చెప్పు.
సరే బొమ్మ.
బొమ్మనా? నెంబరు.
అయ్యో
ఎస్, నేను తింటా ఫస్ట్. నెంబర్ వచ్చింది.
అంటే నువ్వు ఎంత టైంలో తింటావో దానికన్నా తక్కువ టైంలో నేను తిని చూపెట్టాలన్నట్ట.
అవును, దానికన్నా తక్కువ టైంలో నువ్వు తినాలి.
సరే.
అరే నిన్నే ఫస్ట్ తినమంటే అయిపో కదా.
అయిపోయింది అంతే.
గట్లుండదు గట్లుండదు, నా ఇష్టం ఉంటుంది, నేనే గెలిచినా కాబట్టి అమ్మో ఫస్ట్ నువ్వు తిను. నేను అమ్మో లేదు లేదు అమ్మో ఇంకా ఏమైంది, ఫస్ట్ నువ్వు తిను.
అయ్యో.
అది కోసుకొని తినాలి, ఎంత టైంలో తింటావో చూడాలి, అది కోసుకొని తినాలి.
టైమర్ ఆన్ అయ్యి టైం రన్ అవుతూ ఉంటుంది.
అవును, రన్ అవుతూ ఉంటుంది. ఎవరు తక్కువ టైంలో తింటే వాళ్ళు విన్నర్ అయినట్టు. 2 3
4 5 6 7 8 9 10 11 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
20 నువ్వు ఫస్ట్ తినాలి.
20 పానీపూరీలు డ్రాగన్ ఫ్రూట్ కంప్లీట్ చేయాలి. ఎంత టైంలో?
అమ్మా ఇంకా నేను ఆలోచించకుండా నేను తింటానన్నా, వివరం ఉండు. ఫస్ట్ నువ్వు అవి కంప్లీట్ చెయ్యి. 20 ఈ పానీపూరి ఇది పెట్టుకో పానీ. మళ్ళీ ఫోన్ మీద పడేసావు, టైమర్ కోసం ఫోన్ పెట్టినాం, దీనిలో పడేస్తున్నా తెలుసు అనుకుంటానా.
ఇంకా నా లక్కీ అంటే మా ఆయన మూతి తుడుచుకోమని ఇచ్చిన ఖర్చు బాగా లక్కీగా పనిచేస్తూ ఉన్నది. ఇది వచ్చినప్పటి నుంచి నాకు కొంచెం విన్నింగ్ వస్తుందని నా నమ్మకం. అందుకోసం మూతి తుడుచుకోనికి పక్కకి పెట్టిన, ఇది ఉంటా అన్నది పక్కకి.
ఓకే, ఫస్ట్ స్టార్ట్ చేసే ముందు ఏం చేస్తామంటే, ఇట్లా కూడా అదేం ప్రాబ్లం లేదు. ఫస్ట్ పప్పు పెట్టుకో మొత్తం అన్నిట్లా పప్పు పెట్టుకొని, అయ్యో
అట్లా కూడా పెట్టుకోవచ్చా? ఇంకో ఒక స్పూన్ తెచ్చుకుంటాం ముందు కదా, ఆనియన్స్ కూడా తెచ్చుకుందాము.
తెచ్చుకో, స్టార్ట్. మరి పో. వరిసి ఉల్లిగడ్డలు తెచ్చేంతలో నేను అన్నిటికీ రంధ్రాలు చేసి పెట్టేసిన.
ఏ ఇవన్నీ రెడీ పెట్టుకొని తినమంటే ఎంతసేపు బావా, టకటక తింటా చూడు.
నేను చూద్దాం అంటే నాకు కూడా ఆప్షన్ ఉన్నది కదా.
అయితే టాస్ ఓడిపోయినా మ్యాచ్ గెలవాలన్నట్టుగా నేనే గెలుస్తా. పానీపూరిలో ఎప్పుడైనా నేనే గెలిచిన, ఎందుకంటే నాకు పానీపూరి అంటే ఇష్టం కాబట్టి నేనే గెలవాలి గెలవాలి ఖచ్చితంగా గెలవాలన్నట్టు, ఇజ్జత్ మిస్ అవ్వాలన్నట్టుగా ఖచ్చితంగా గెలిచిన. ఈసారి మరి ఏమవుతుందో చూద్దాం. కొంచెం ఫన్ ఫన్నీ అనిపిస్తుంది, వెరైటీగా అనిపిస్తుంది టైమర్ ఇదంతా. పప్పు కొంచెం కొంచెం వేసుకుంటా ఏంది.
కొంచెం ఏ గట్ల ఉండదు,
అయ్యో బాగా కోపంలో ఉన్నాడు, బాగా ఏమంటారు నా మీద రివెంజ్ తీసుకోవాలని ఉన్నది బావకు, ఎందుకంటే 3 టాస్క్లు ఓడిపోయింది కదా.
రివెంజ్ ఏమున్నది, ఎప్పుడు ఓడిపోయేదే ఉట్టిదే కానీ ఏదో అడ్డిగుడ్ల 3 టాస్కులు అంటే అది వెళ్ళిపోయా పెట్టుడు, అది టాస్క్ కానే
నేను ఒక్కటి కూడా గెలవలే నువ్వు.
చెప్తా. ఈసారి నేను నెక్స్ట్ నేను గెలిచినాక నేను పెట్టే టాస్క్లకి నీకు మెంటల్ ఎక్కాలి, మెంటల్.
అబ్బా అబ్బా చూద్దాం
చూద్దాం చూద్దాం అంటే చూద్దాం.
చూద్దాం. ఇప్పుడు ఇదైతే మస్తు వెరైటీ అనిపిస్తుంది, ఎందుకంటే పక్కన వాళ్ళని చూసుకుంటా వాళ్ళు తింటారా తింటలేదా అని ఓ 2 బుక్కలు ఎక్కువ తినడు ఇదంతా ఉండేది. ఇప్పుడు మనకే ఒక ఏమంటారు టాస్క్ ఇచ్చినట్టు అనిపిస్తుంది.
చాకు పక్కకు పెట్టు, కోసుకునేవు.
అంటే ఇది ముందే కోసి పెట్టుకోవాలి కదా ఇది కూడా.
ఆహా లేదు, ఆ టాస్క్లో భాగంగానే ఇది అయిపోయినాక దీనినే కోసుకుంటావు.
ఓకే డన్. అవి వాటర్లో ముంచుకొని తినేసుడే కదా ఇక.
వాటర్లో ముంచుకొని తినాలి.
ఇప్పుడు రెడీ స్టార్ట్ చెప్పు లేదు, టైమరే స్టార్ట్ చెప్తుంది అన్నట్టు కదా.
1
చేతి వాటర్ ఇట్లా పెట్టుకుంటా. అయ్యో కొంచెం టెన్షన్ టెన్షన్ అనిపిస్తుంది, వెరైటీ అనిపిస్తుంది.
2 3
వాటర్ కూడా
అరే స్టార్ట్. పడుతుందా నెంబర్లు? ఏ నీళ్ళు ముంచు, నీళ్ళు ముంచు, నీళ్ళు ఎక్కువ ముంచు, నీళ్ళు ముంచలేవు, నీళ్ళు ముంచలేవు. నేను మరి నువ్వు ముంచాలి, నువ్వు బాగా నిండా నిండా ముంచాలి, మసాలా రావాలి. ముంచు. అదే ఏ నీళ్ళు కింద పడలేదు, తినాలి. దీనికి మసాలా మసాలా గట్ట అత్తలేదానే. ఇట్లా ముంచి ఇట్లా వారవత్తాను చూస్తానా.
నేను తినేటప్పుడు నీ సంగతి చెప్తాను,
చెప్పు. 20 పానీపూరి తింటా అని.
మాట్లాడిపోయాకు.
ఎందుకు మాట్లాడిపోయద్దు? మెల్ల మెల్ల సరం తప్పుతుంది. నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు.
అది తప్పినా తప్పకపోయినా నువ్వు తప్పిస్తట్టున్నావు. మాట్లాడిపోయావు బాబు, అసలు మాట్లాడిపోయావు.
3 2 5. గట్ల ఒకటేసారి గట్టగా తినద్దు. పానీపూరి దగ్గర వాళ్ళు ఎత్తారు, గట్టగా తింటావా? తింటావా చెప్పు. నీళ్ళు నీళ్ళు ముంచు, నీళ్ళు ముంచు, అది నీళ్ళు ముంచలే అటుండదు. ఇంకోటి ఎక్స్ట్రా ఎక్స్ట్రా చేస్తామని నీళ్ళు ముంచకుంటే. ఒక మెల్లగా మెల్లగా తిను, అంత తగ్గచ్చినట్టు తినకు, ఉట్టిగా ఆగం చేసుకో కాగు. అంత పిచ్చి పిచ్చి చేస్తాను.
నువ్వు ముందు తింటాయి బాబా, నన్ను ఎందుకు ఇట్లా సత్తా ఇట్టాను? నాకు వాటర్తో తింటే సరం పడుతుంది.
దీనికి మసాలా ఉంటే నాకు తెలుసు, మసాలా ఉంటేనే కొంచెం టైం పడుతుంది, లేకుంటే అబ్బో. ఇది ఎవరు మాట సీతమ్మ. ఏ మసాలా అది ముంచలే ముంచలే. మెల్ల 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 మెల్ల, అందుకని మెల్ల తినాలి. ఇంకా అయిపోలే, అయిపోయింది తినడానికి ఏం లేదు. ఓ అబ్బా 2 నిమిషాలు. నేనైతే అర నిమిషం పడుతుందో, 2 నిమిషాలు, 1 నిమిషం తర్వాత తింటా కావచ్చు నాకు తెలిసి అనుకుంటాను. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ చూస్తాను, నాకే తినబుద్ధి అవుతుంది టక్కన. అరే పక్క మట్టు కూర్చుంటే తినబుద్ధి అవుతుంది ఏంది? డ్రాగన్ ఫ్రూట్ తింటే ఆరోగ్యానికి చాలా మంచిది అట. ఇది ఈ మధ్యలో ఈ పండు అయితే డ్రాగన్ ఫ్రూట్ అయితే మేము ఈ మధ్యలో చూస్తాం. అదివరకు మాకు కూడా తెలియపోయేది, ఎందుకంటే రేట్ ఎక్కువ కదా, 100 రూపాయలు పెట్టి కొనపోయేది. ఇప్పుడు 200కి 3 వస్తున్నాయి. 200 రూపాయలకి కిలో కదా, కిలో ఇస్తారు కదా. ఎన్ని ఇస్తారులే డ్రాగన్ ఫ్రూట్స్? అది ఎన్ని ఇస్తారు వర్షి? ఎన్ని తెచ్చినావు చెప్పరాదు, నువ్వు అన్నప్పుడు చూస్తా. స్టాప్. 3 నిమిషాలు అయింది.
3 నిమిషాలు డైరెక్ట్.
ఒకటి 3 నిమిషాలు 1 సెకండ్ అయింది.
నేను అందుకే బంద్ చేయమంటారా? నేను ఎప్పటికి ఇట్లా మొత్తుకునేది, ఇప్పుడు మొత్తుకునేది కాదు, టైమర్ల మీద దృష్టి పెట్టినా.
3 నిమిషాలు 1 సెకండ్ తిన్నది
నిజానికి నేను అస్సలు ఒప్పుకోను, ఫుల్ మాట్లాడిచ్చిండు. మళ్ళీ నేను ఇది నేను అసలు ఘాట అని నాకు అసలు పానీపూరి అలవాటు అయిందే ఓన్లీ పప్పు వల్ల. ఇది సరం పడుతుందని తెలిసి కూడా తినమన్నావు బావ నువ్వు. అయితే ఒకటేసారి ప్రేమ, ఒకటేసారి కోపం, రెండు చూపెడతాను.
అంటే అట్లా ఇది
సరం పడగలేదు మెల్లమెల్లగా అంటాను, మళ్ళీ కోపంగా ఇది తినాలంటాను.
అంటే ఇక పోటీ అంటే పోటీ కాదు గట్లా. ఇక ప్రేమ గుర్తొస్తుంది, మళ్ళీ కోపం కూడా. కోపం అంటే కోపం కాదు కానీ పోటీ గుర్తొస్తుంది.
కోపం కాదు తెలుస్తాను. ఫుల్ మాట్లాడిపించిండు అసలు, అస్సలు గమ్మత్ గమ్మత్ చేసిండు అసలు. అయితే పానీపూరి తింటా అంటే నేను ఎంత ఫాస్ట్గా తిందాం అనుకున్నా.
బరబర గదే అంటారు,
ఎవరంటారు?
ఫోన్ చేసి అంటారు అందరు.
ఆకాశరామన్న సుబ్బయ్య ఏమన్నా అంటే గదే అంటారు, వాళ్ళు అంటారు, వీళ్ళు అంటారు అని. సరే ఇప్పుడు బావకి రంగం సిద్ధం చేద్దాం.
అంటే
నేను ఎంత సతాయిస్తానో చూడండి ఇక ఇప్పుడు.
3 నిమిషాల 1 సెకండ్కి తిన్నది నేను 2 నిమిషాల్లో తింటా అనుకుంటాను నాకు తెలిసి అయితే.
చూద్దాం మరి.
2 నిమిషాలనే కథం చేస్తాను అనుకుంటానా?
అసలు యాక్చువల్లీ టాస్ గెలిస్తే మంచిగా ఉండు, నేను బాగానే ముందు తినమనేదాన్ని. దానికి అట్లా బాగా చూసి తక్కువ టైంలో నేను తింటా బాగుండు అసలు. కానీ టాస్ ఓడిపోయి, కాకపోతే చూద్దాం, ఇప్పటికి కూడా అవకాశం ఉంది కదా. మరి మొత్తం రంగం సిద్ధం చేసేద్దాం.
రంగమైంది మొత్తం సిద్ధం చేసి పడేద్దాం.
బావకు రంగం సిద్ధం చేస్తాను, అంటే బావ తినడానికి. పప్పు ఎక్కువ పెట్టు బామా.
ఎక్కువ ఎక్కడ పెడుతున్నా, ఉల్లిగడ్డ తక్కువ లేదు అందుకని.
నువ్వు నాకు ఎట్లా చేసినావు అట్లనే ఆగం పట్టించినావు నన్ను అయితే.
ఉల్లిగడ్డ ఏ గంతగనం ఏ గింత గింత వేసినా నేను.
ఎందుకు తొడ ప్యాచ్ డాలో తొడ ప్యాచ్ డాలో అని అక్కడైతే ఒడవలు నేను బాగానే వేయించుకుంటావు, ఇప్పుడేమో వేస్తలేవు, ఇప్పుడేమొద్దంటాను.
వద్దొద్దు ఇప్పుడు వద్దు, ఉల్లిగడ్డ పడతలేదు ఈ మధ్యలో.
పడతలేదు నీకు. పోటీ అనగానే ఏది పడది, పోటీ తర్వాత అన్నీ పడతాయి.
బాగా పెట్టకు.
నువ్వు మాట్లాడిపించినావు నన్ను, ఆగం ఆగం చేసినావు. నాకు సరం పడుతుంది అని తెలిసి కూడా నువ్వు వాటర్. ఎప్పుడైనా క్రికెట్లో టాస్ గెలిస్తేనే మొత్తం మ్యాచ్ కూడా గెలిచినట్టు కాదు, అర్థమైందా? అంత సంతోషంగా సంతోషపడకు. ఇదేదో వెరైటీగా ఉంది. ఇప్పుడు బావ తినే వరకు తెలియదా నా విన్నింగ్ అయిందని చేతులు ఎత్తుదామంటే.
జర లొల్లి పెట్టకు, పిచ్చి పిచ్చి చేయకు.
ఇప్పటిదాకా నువ్వు చేసింది ఏమంటారా, నేను కదా చేస్తా.
సరే, నేను లొల్లి పెట్టలేదు, నేను అట్లా ఏం ఎప్పుడే కదన్నా.
లొల్లి పెట్టలేదు, ఇది తిను అది తిను ఇట్లా అట్లా అని ఒకటే అనుడు.
ఓకే, వర్షి 3 నిమిషాల 1 సెకండ్లో తిన్నది. నేను 3 నిమిషాలు తింటే చాలు, కానీ నేను 2 నిమిషాల్లో తింటా అనుకుంటా.
స్టార్ట్. మొత్తం ముంచు బాబా, మొత్తం అందులో ముంచి నాని అంక నువ్వు తినాలి. మెల్లగా మెల్లగా బాబా, సరం పడుతుంది అయ్యా, మెల్లగా తినచ్చు కదా. నువ్వు అత్యధిక పానీపూరీలు ఎప్పుడు తినుంటావు బావా? ఒకసారి ఎప్పుడో తినుంటావు కదా, 200 300 ఒకసారి ఒకటేసారి తిన్నావు కదా. ఎక్కడ పానీపూరి అంటే నీకు బాగా ఇష్టం బావా? మొత్తం ముంచు, ఆ నీళ్ళు కూడా ఒడవాలి, ఆ నీళ్ళు మొత్తం ఒడవాలి, నీళ్ళు మొత్తం ఒడవాలి. మింగు నిదానంగా, నోట్లో అయిపోయి, నోట్లో అయిపోయినాక, నోట్లో అయిపోయినాక ఆగు ఆగు, అయ్యా అయ్యా ఆగు ఆగు, నిమ్మలం. ఆ చెయ్యి ఈ చెయ్యి అన్ని చేతులతో తింటామా పోటీ అన్న వల్ల. నిదానమే ప్రధానం బాబా, ఎప్పుడైనా అంత ఫాస్ట్ ఉరకద్దు. అయ్యా అయ్యో అయ్యో ఆగు ఆగు ఆగు, ఆగచ్చు కదా బాబా, టైం ఉంది, ఇంకా బొచ్చడుంది టైం. వాటర్ కూడా తాగు, మొత్తం వాటర్ తాగు. నమ్ములు నమ్ములు.
ఆగా ఆగా ఆగా, నిమ్మలం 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 బాబా, నోట్లో అయిపోయినా కదా. ఎందుకు ఆ మూతికి పూసుకోకు, నన్ను అంటావు కదా ఎప్పటికీ, నువ్వెందుకు మూతి తుడుచుకుంటాను? ఇగో ఖర్చు అన్న, ఖర్చు తుడుచుకో బాబా, తుడుచుకో. మరి నాకు చూసినావా సన్న పడుతుంది బాబా, మెల్లగా నిమ్మలం నిదానంగా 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 ఆగు ఆగు ఆగు.
స్టాప్.
2 years 25 నన్నేమో మస్తు మస్తు ఆపిండు అసలు.
అమ్మా
అయితే నన్ను అయితే తిననేనే తినలేను. నువ్వైతే సర్ణ పడాలని వాటర్లో కొంచెం అది మంచి ఇది మంచి అన్నాడు.
గిట్లాంటి పోటీలు పెట్టి మొన్న గిట్ల గిట్ల చేయాలి కానీ మొన్న ఏం చేసింది, ఎల్లిపాయలు పెట్టి ఎల్లిపాయలు అన్నది. అది పోటీ ఆట. తిండి పోటీలకి ఎల్లిపాయలు ఎక్కడి? అట్లాంటప్పుడు ఆ పని పోటీనే పెట్టాలి.
అది టాస్క్, అది టాస్క్. ఇగో ఇంకిల్లు ఉన్నది.
ఏమున్నది ఇదిలా? ఒక సెకండ్ లేదు ఇదిలా. అంటే దీనిలో రాదని ఏం చేయాలి? రాను ఇంకా తిన్నా కదా.
టాస్ అసలు నేను గెలిస్తే బాగుండు అసలు అయితే. ఎవరైనా టాస్క్ అంటే ఇప్పుడు ముందు తిన్న వాళ్ళకన్నా వెనక తిన్న వాళ్ళు మస్తు ఫాస్ట్గా తినడానికి ప్రయత్నిస్తారు. దానిలో పైగా బాగా ఫుల్ మాట్లాడిచ్చిండు నన్ను ఫస్ట్. నువ్వేమో ఏం మాట్లాడకుండా ఒకటే తిరుడు ఒకటే తిరుడు ఒకటే తిరుడు. ఇక హోలీ అనుకుంటాను బాబా, మొత్తం అంతా పూసుకుంటాను కదా.
అది నా ఇష్టం, అది నీ ఇష్టం. ఎట్లా బాగైందా మూతికి?
ఏం కాదు. అబ్బో అందరు నీట్గా తింటాను, మా అన్న నీట్గా తింటాను అన్న వల్ల బాగా శ్రద్ధ తీసుకుంటాను బావా. ఏం లేదంటే హడావిడిలు ఉంటాం కదా, గెలవాలని ఆపేచనలు ఉంటాం. అంటినా అంటకపోయినా కాదు.
అయినా గెలవది, ఎంత ఆపచరం ఉన్నా గెలవది. అట్లా అట్లా చేస్తుంది.
అబ్బా ఇక మొన్న 3 టాస్క్లు ఏకపక్షాలు నేను గెలిచిన, ఇప్పుడు నువ్వు ఒక్కటి గిది గెలిచి ఇట్లా మాట్లాడతాను.
ఒకటేందే ఇది మొత్తం. అంటే ఒక మ్యాచ్, ఒక టోర్నమెంట్ అనుకో, ఇది సింగిల్ టోర్నమెంట్ అన్నట్టు. ఈ టోర్నమెంట్లో నేను గెలిచిన కదా.
ఏమనంటే క్రికెట్ తీసుకొస్తా, ఇక ఆ టోర్నమెంట్ ఈ టాసులు ఇవన్నీ వేసి నన్ను ఆగం పట్టించిండు. ఆ టాస్ వేసి అది వేసి ఇది వేసి క్రికెట్లు వేసినట్టుగా వేసి టాస్ వేసి మళ్ళీ నన్ను మాట్లాడిపించి మళ్ళీ నీళ్ళు కలుపుకొని, నీళ్ళు కాకపోతే నన్ను టక్క టక్క అలా మాట్లాడించినావు అసలు. ఇంకా ఎన్నిసార్లు చెప్పినా నాకు మస్తు బాగా అనిపిస్తాను. మరి ఏం చేసుడు?
నీకు ఇష్టమైన పానీపూరీలు నేను గెలిచి చూపెట్టిన.
అవును అసలు ఇప్పటికి 2 సార్లు నేనే గెలిచిన.
ఇక టాస్క్ మంచుకున్నది, ఇట్లనే మంచుకున్నది. అసలు నేను చూసుకుంటే గెలుతూనే గెలుస్తా అనుకున్నా, కానీ చూసుకుంటే గెలితే ఈ మధ్య ఎందుకో గెలుతలేను. నువ్వు నేను నిన్ను చూస్తే నువ్వు నన్ను చూసుకుంటే గెలుస్తాను. అందుకని ఇట్లనే మంచుకున్నది.
ఈసారి తిండి పోటీ మస్తు వెరైటీగా అనిపించింది. ఈ టైమర్ పెట్టుడు ఇదంతా, అసలు టైమర్ కనబడ్డదా మరి కనబడలేదు ఇంత తెలియదు. ఈ ఫోన్లోనే టైమర్ పెట్టినాం.
అందరూ డ్రాగన్ ఫ్రూట్లు తినండి. డ్రాగన్ ఫ్రూట్లు అంటే పైసలు ఉన్న వాళ్ళు, కాకపోతే పైసలు లేని వాళ్ళు కొంచెం ఆరోగ్యం మంచిగా ఉండడానికి చూసుకోండి.
అంటే అది వరకు ఒక్కటే 100 150 పెట్టుకునేది, ఇప్పుడైతే 200 కిలో అమ్మితే ఒక 3 వస్తున్నాయి. ఇప్పుడు షెరోట్ మేము తిన్నాం కదా, ఇంకొకటి వచ్చింది అంతే 200 పెడితే.
అది పిల్లలకి అవుతుంది ఇక. అదన్నట్టు ఎప్పుడైనా ఇట్లా, ఎందుకంటే ఎక్కువ ఫ్రూట్స్ తీసుకోవడం ద్వారా కొంచెం ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఈ మధ్యలో కాలంలో అందరికీ జ్వరాలు వస్తున్నాయి, మాకు చుట్టాలల్లో చాలా మందికి జ్వరాలు వచ్చినాయి.
ఇంకోటి సరైన టైంలో హాస్పిటల్కి ఖచ్చితంగా వెళ్ళండి, ఎందుకంటే చూసుకుంటుంటా అంటే ఇంకా పెరిగి ఇంకెక్కువ అయ్యి ఇంకా హాస్పిటల్ బిల్లులు ఇంకా పెరుగుతాయి, అదో భయం.
అందుకని చెప్పి కానీ పెద్ద హాస్పిటల్ డైరెక్ట్గా పెద్ద హాస్పిటల్కి వెళ్ళొద్దు, చిన్న చిన్నగా చూసుకొని తొందరగా అయిపోతుంది, తొందరగా తగ్గిపోతుంది. పెద్ద హాస్పిటల్కి వెళ్తే ఈ ఇక ఏంటంటే నాకైతే అనిపిస్తుంది వాళ్ళు కావాలనే కొంచెం జ్వరం ఉండగా అబ్బా సరైన సమయానికి వచ్చినావు, నా కరెంటు బిల్లు నాది ఏది నా హాస్పిటల్ బిల్లు మొత్తం కావాలా నాయన అని చెప్పి వాళ్ళని అక్కడనే ఇక తిననియరు ఫస్ట్ హాస్పిటల్ అలా.
బిల్లు ఎక్కువ అవుతుంది అది. అంటే మా ఆయన ఉద్దేశం ఏంటంటే ఏ ఏ జబ్బు ఉన్నదని పోయినా ఫస్ట్ టెస్టులు చేస్తారు. అదే అన్ని
టెస్టులు చేసుడే కాదు, టెస్టులు చేస్తారు. అవును, ఫస్ట్ టెస్టులు చేస్తారు, పెద్ద హాస్పిటల్లో టెస్టులు చేస్తారు, అక్కడనే పడుకోబెడతారు. ఎంత లేచిపోతానా నేను తినిపోతానన్నా అబ్బో తినద్దు ఇప్పుడు, ఇది గ్లూకోజ్ ఇవి వేరే ఇది పెద్ద ప్రాబ్లం అవుతుందని అక్కడనే పడుకోబెడతారు. ఇక అది ఎన్ని రోజులైనా కదా ఓ 4-5 రోజులు వాళ్ళకి కావాల్సినంత బిల్లు వచ్చే వరకు అక్కడనే ఉంటుంది. దాని తర్వాత మెల్లగా పంపిస్తారు, మెల్లగా పంపించి అప్పుడు కూని కూని అయినాకనే పంపిస్తారు అనిపిస్తుంది.
మా ఆయనకి ఏంటంటే హాస్పిటల్ పోకుండా ఇంటి దగ్గరనే ఆల్మోస్ట్ తగ్గాలి అనే విధంగానే ఉంటాడు. అసలు జ్వరం వచ్చిన చిన్న చిన్న జబ్బులకి అయితే అసలు హాస్పిటల్కే పోడు. ఎందుకంటే అక్కడికి పోతే వేరే వాతావరణం, ఇంకొంచెం ఎక్కువ జబ్బున పడతాం అనే నమ్మకం అన్నట్టు. బావకైతే హాస్పిటల్ పోవడం ఇష్టం ఉండదు, ఖర్చు ఆ బిల్లు పెరుగుతుందని కూడా.
ఎక్కువ ఖర్చు అవుతుందని కూడా ఖర్చుకి ఎక్కువ భయపడతా అంటా నేను.
ఆ జబ్బును నయం చేసుకోవాలి, ప్లస్ అక్కడ ఉన్నందుకు బిల్లులు కట్టుకుంటుండాలి, ఆ బెడ్ ఛార్జ్ కట్టుకుంటుండాలి అనే విధంగా.
తలనొస్తుంది, టీవీ జూనియర్ ఏం జూనియరు సపరేట్ టీవీ ఉండదు, మనుషులు
మనుషులు ఉండరు, మనుషులు ఉండనియ్యరు, అక్కడ చూడడానికి రానియ్యరు, ఇక అన్ని విధాలుగా గట్లుంటాయి.
రానియరు.
అందుకని మన ఆరోగ్యాన్ని మనం ఎప్పుడు కాపాడుకుంటూ ఉండాలి. ఇక మేము కూడా ఇట్లా తిండి పొట్లు పెట్టుకుంటున్నాం, మళ్ళీ ఇది అరగడానికని ఎక్సర్సైజ్లు చేస్తూ ఉన్నాం, మళ్ళీ బాగా శ్రద్ధ తీసుకుంటా ఉన్నాం. పొద్దుట మొలకెత్తిన గింజలు తిని నైట్ చపాతి మాత్రమే తింటాను. మధ్యాహ్నం ముఖ్యంగా తిండి పొట్లు పెట్టుకుంటా ఉన్నాం. మధ్యాహ్నం పూట కొంచెం హెవీగా తీసుకున్నా తొందరగా అరుగుతూ ఉంటుంది కదా, మన సూర్యుడు ఉన్నంతసేపు మనం ఎంత తిన్నా అరుగుతూనే ఉంటుంది, అరుగుదల శక్తి ఎక్కువ ఉంటుంది. ఇట్లా మా ఆరోగ్యాన్ని కంట్రోల్లో పెట్టుకొని ఇట్లా తిండి పొట్లు పెట్టుకుంటాను. సరదా సరదాగా ఫన్గా మేము తిండి పోటీలను ఎంజాయ్ చేస్తూ ఉన్నాము, మీరు కూడా ఎంజాయ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాము. మమ్మల్ని ఆదరిస్తూ మా వీడియోలు చూస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇట్లానే తిండి పోటీలతో మేము ముందుకు వస్తాము. Thank you.
Village MKTV కూడా చూస్తూనే ఉండండి, షార్ట్స్ రిలీజ్ అవుతున్నాయి, షార్ట్స్ కూడా బాగానే చేస్తున్నాం, తప్పకుండా చూడండి.
Thank you అండి, thank you so much. Bye bye.